అంటే అది వాళ్లకు భజన చేస్తూ ఉండాలన్నా? ప్రజలకు అన్యాయం జరుగుతున్నప్పుడు గొంతు విప్పుతాం, గొంతు విప్పి మాట్లాడుతున్నప్పుడు వినకపోతే వార్నింగ్లు ఇస్తాం. ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిన తర్వాత జైలు ఎవరైతే ఇప్పుడు ప్రజల ఆస్తులని కాజేయాలని చూస్తా ఉన్నారో, ప్రభుత్వ ఖజానాన్ని లూటీ చేయాలని చూస్తున్నారో వారికి ఖచ్చితంగా తగిన బుద్ధి చెప్తాం. ఇందులో ఎవరి మాట వినేది లేదు, ఎవరికి తల ఒగ్గేది లేదు. జై జగన్.
ఎవరు కూడా చేసి చేయనటువంటి విధంగా ఈ రాష్ట్ర ప్రజల్ని ఆదుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాంటి వ్యక్తి ఏం చెప్తున్నాడు? మా కార్యకర్తలను ఇబ్బంది పెట్టద్దండి, మా కార్యకర్తల మీద దొంగ కేసులు పెట్టద్దండి, వాళ్ళ కుటుంబాలను ఇబ్బంది పెట్టద్దండి. ఎవరైతే చేస్తారో వాళ్లకు మాత్రమే హెచ్చరిక, అందరు అధికారులకు కాదు, అందరు నాయకులకు కాదు. ఎవరైతే మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో, మా నాయకుల్ని ఇబ్బంది పెడుతున్నారో, మా కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్నారో అలాంటి అధికారులకు హెచ్చరిక. మా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళందరినీ కూడా ఎక్కడ ఉన్నా సప్త సముద్రాల మరి ఆ ప్రాంతంలో ఉండే సమస్యలన్నీ కూడా మరి ఏదైతే కేంద్రీకరించి అవన్నీ కూడా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి మరి ఈరోజు అన్ని ప్రాంతాల్లో కూడా ఈరోజు రచ్చబండ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కేక్ కటింగ్లు చేసే కార్యక్రమం జరుగుతున్నాయి, అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి, సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎవరికి తోచిన విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సామాన్యమైన కార్యకర్త కాడ నుంచి నాయకుడి వరకు వాళ్లకు తోచిన విధంగా ఈరోజు సహాయ సహకారాలు అందించే కార్యక్రమం మరి ఈరోజు కడప నగరంలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు జరుగుతున్న పరిస్థితి మనం స్పష్టంగా చూస్తున్నాం. మరి ఈ సందర్భంగా మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మరి మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి ఆ దేవుణ్ణి మేమందరం కూడా కోరుకుంటున్నాం. ఈ కడప నగర ప్రజలందరూ కూడా, ఈ జిల్లా ప్రజలందరూ కూడా ఖచ్చితంగా అన్న ఆయన అష్ట ఆయుర ఆరోగ్యాలతో మరి ఈరోజు ఆయన ఉండాలి, వాళ్ళ కుటుంబం ఉండాలి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళా ఆయన ముఖ్యమంత్రి అయ్యి మరి ఏ రకంగా ఏ రకంగా పేద ప్రజల్ని ఏ విధంగా ఆదుకున్నాడో మరి అదే విధంగా మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆయన ముఖ్యమంత్రి అయ్యి ఈ రాష్ట్రంలో ఉండే పేద బడుగు బలహీన వర్గాల అందరినీ కూడా ఆదుకోవాలని చెప్పి కూడా మరి ఆ భగవంతునితో ప్రార్థిస్తూ మరి ఆ కుటుంబం చల్లగా ఉండాలి, జగనన్న కుటుంబం చల్లగా ఉండాలని చెప్పి మరొక్కసారి ఆ భగవంతుతో ప్రార్థిస్తూ మరొక్కసారి కడప నియోజకవర్గ ప్రజల తరపు నుంచి మరి ఇంతమంది పెద్ద సంఖ్యలో వచ్చిన నాయకులు నాయకురాళ్ళ తరపు నుంచి మా జగనన్నకు మరొక్కసారి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు వేలాది మంది, లక్షలాది మంది అభిమానులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నారు. రాష్ట్రంలోనే కాదు, దే అన్ని రాష్ట్రాల్లో కూడా ఉన్నారు, ఇతర దేశాల్లో కూడా ఆయనకు అభిమానులు ఉన్నారు. అందుకే ఈరోజు ఒక పండగ, ఈరోజు కడప నగరంలో చూస్తుంటే ఒక పండగ వాతావరణం ఉంది.
ఎక్కడ చూసినా యువతలో, విద్యార్థుల్లో, మహిళల్లో ఎక్కడ చూసినా తండోపతండాలుగా ఈరోజు ప్రతి కార్యక్రమంలో వాళ్ళు పాల్పంచుకోవడం జరుగుతుంది. మరి ఈరోజు మొదటిసారిగా మరి అన్ని ప్రాంతాల్లో కూడా, మరి ప్రతి డివిజన్లో కూడా, ప్రతి గ్రామంలో కూడా, ప్రతి పంచాయతీలో కూడా ఈరోజు ఏదైతే రచ్చబండ కార్యక్రమాలు పెట్టి ప్రజల్ని భాగ్యస్వాములు చేసుకొని మరి అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ ఆదర్శంగా జగన్మోహన్ రెడ్డి గారు నిలవడం జరిగింది. ఎందుకంటే ఆయన ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు గతంలో తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ తండ్రి ఈ రాష్ట్ర ప్రజల కోసం రెండు అడుగులు ముందుకు వేస్తే నేను నాలుగు అడుగులు ముందుకు వేస్తానని చెప్పి సంక్షేమ ఫలాలు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, పార్టీలకు అసలే అతీతంగా అందరికి కూడా సమపాలంగా అర్హత ప్రామాణికరంగా తీసుకొని అన్ని సంక్షేమ పథకాలు అందించిన ఏకైక ముఖ్యమంత్రి, ఏకైక నాయకుడు బహుశా ఈ భారతదేశంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారని గర్వంగా చెప్పగలము. ఎందుకంటే ఆయన నాయకత్వంలో మనం కూడా పనిచేశాం కాబట్టి ఈరోజు కాలర్ ఎగరేసుకొని మా ప్రభుత్వంలో, మా హయాంలో ఇవన్నీ మేము చేశామని చెప్పి ఈనాటికి కూడా మేము గర్వంగా తిరగగలుగుతున్నాము. మరి ఈరోజు కరోనా కష్టకాలం వచ్చినా, కరోనా మహమ్మారి వచ్చినా ఎవరు భయపడొద్దండి, ఎవరు అధైర్యపడొద్దండి, నేను ఉన్నాను, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నేను ఉన్నంత వరకు ఎవరికి ఆపద రానియనని చెప్పి అండ దండగా ఉండి మరి ఆ ఏదైతే కరోనాని కూడా సమర్థవంతంగా ఎదుర్కొని మరి అతి తక్కువ మరణాలు నమోదైన రాష్ట్రంగా మన రాష్ట్రం కూడా నిలిచిన పరిస్థితి మనం చూశాం. మరి అదేవిధంగా సంక్షేమ ఫలాలు సంక్షేమంగా నిర్వహించుకోవడానికి కారణాలు కూడా గతంలో ఆయన పరిపాలించిన తీరు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒక సుపరిపాలన ఈ రాష్ట్ర ప్రజలకు అందించడం జరిగింది. ఒక నాయకుడు, ఒక ప్రజానాయకుడు రాష్ట్రంలో ఉండే పేద బడుగు బలహీన వర్గాలకు, మైనార్టీలకు అందరికి కూడా సమపాలంగా చూసి ప్రతి ఒక్కరికి నేను ఉన్నానని ఎన్నికల ముందు ఏ రకంగా భరోసా కల్పించాడో మరి ప్రజలు కూడా మరి ఆయన మీద నమ్మకంతో, విశ్వాసంతో గతంలో ఎప్పుడు జరగనటువంటి విధంగా నూట యాభై ఒక్క స్థానాలతో మరి ఆయనకు ముఖ్యమంత్రి చేస్తే మరి ఆ ప్రజలు పెట్టుకున్న విశ్వాసాన్ని, నమ్మకాన్ని వమ్ము చేయకోకుండా మరి ఐదేళ్లు ఒక